అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం దాల్చి నీట మునిగిన భూమిని కాపాడిన రోజే మాఘశుద్ధ ద్వాదశి. ఈ రోజున వరాహ ద్వాదశిగా జరుపుకుంటారు. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిచే సంస్కృతి మనది. ఒకానొక సమయంలో అసురుడైన హిరణ్యాక్షుడు అంతరిక్షంలో నవగ్రహాలు భూమి యొక్క గమనానికి విఘాతం కలిగేలా చేశాడు. దీంతో భూదేవి తన సహజ స్థితిని కోల్పోయి జలంలోకి చేరిపోయింది. దేవతలందరూ భయభ్రాంతులకు లోనై శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా అప్పుడు శ్రీ మహావిష్ణువు భయంకరమైన వరాహ రూపంలో అవతరించారు. ఆ స్వామి తన దంతాలతో భూమండలాన్ని ఎత్తిపెట్టి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. ఈ విధంగా స్వామి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసిన రోజు ఇది. ఈ రోజున కొన్ని ప్రాంతాల్లో తిలద్వాదశిగా కూడా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు నుండి తిలలు అనగా నువ్వులు ఈ రోజే ఉద్భవించాయని చెబుతారు. ఈరోజు వరాహస్వామి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును స్మరించి ఆయన కృపకు పాత్రులవుదాం.